సౌందర్య గారు ఏప్రిల్ 17, 2004న తన సోదరుడు అమర్నాథ్తో కలిసి ఓ హెలికాప్టర్ ఎక్కారు. దాని ద్వారా కర్ణాటకలోని బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్లోని కరీంనగర్కి రావాల్సింది. ఎందుకంటే ఈ డేట్కి కొద్ది రోజుల ముందే సౌందర్య గారు రాజకీయాల్లోకి వచ్చి బీజేపీలో చేరారు. అదే ఇయర్లో లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి. అందుకని తాను చేరిన భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో బెంగళూరు నుంచి కరీంనగర్కి ప్రయాణిస్తుండగా ఆ ప్రైవేట్ హెలికాప్టర్ కూలిపోయింది. ఆ చాపర్ ఉదయం 11:05 బెంగళూరు నుంచి బయలుదేరింది. పైకి ఎగిరిన కొంతసేపటికే బెంగళూరులోని వ్యవసాయ యూనివర్సిటీలో క్రాష్ ల్యాండ్ అయింది. ఆ ఘోర ప్రమాదంలో సౌందర్య గారు, ఆమె సోదరుడు చనిపోయారు. అప్పటికి ఆమె ఏజ్ 31 ఏళ్లే. అప్పటికి ఆమెకి మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ మాత్రమే అవుతుంది. తన మేనమామ రఘుని పెళ్లి చేసుకున్నట్లుగా చెప్తారు. అయితే ఎప్పుడో 21 ఏళ్ల కిందట ఈ హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. అప్పుడు చనిపోయిన సౌందర్య గారిది హత్య అని చెప్పి ఇప్పుడు ఖమ్మం జిల్లాకు చెందిన ఎదురుగట్ల చిట్టిమల్లి అనే ఒక వ్యక్తి పోలీసులకి కంప్లైంట్ చేయడం అనేది సంచలనమైంది. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురం గ్రామానికి చెందిన ఇతని పేరు ఎదురుగట్ల చిట్టిమల్లు. ఆ హత్య చేయించింది మోహన్ బాబు గారే అంటూ అతను చెప్తున్నాడు. ఒక భూమి వివాదంలో ఇలా జరిగిందని చెప్తున్నాడు. శంషాబాద్ దగ్గరలోని జల్పల్లిలో 6 ఎకరాల భూమి గెస్ట్ హౌస్ విషయంలో మోహన్ బాబు సౌందర్య గారి మధ్య అప్పట్లో గొడవలు ఉండేవని చెప్పి చెప్పారు. ఆ భూమిని తనకి అమ్మాలని చెప్పి సౌందర్య, ఆమె సోదరుడు అమర్నాథ్ మీద మోహన్ బాబు ఒత్తిడి తెచ్చారని ఆ ఫిర్యాదులో చెప్పారు. అందుకు వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఇద్దరి మధ్య గొడవలు కూడా జరిగినట్లుగా చెప్పారు. సౌందర్యని హత్య చేశారని, ఆ తర్వాత మోహన్ బాబు ఆ భూమిని బలవంతంగా లాక్కున్నారని ఆ చిట్టిమల్లు అనే వ్యక్తి ఖమ్మం రూరల్ ఏసీపీకి కంప్లైంట్ ఇచ్చారు. పైగా ఇప్పుడు మోహన్ బాబు ఉంటున్న జల్పల్లి ఇంటి స్థలం ఉంది కదా, ఫామ్ హౌస్, అది సౌందర్య గారిదే అని చెప్పి ఆ వ్యక్తి ఆరోపిస్తున్నాడు.
మంచు మనోజ్ గారిని ఈ బాధకు గురి చేసిన వ్యక్తి అంటే మంచు మోహన్ బాబు గారు సినిమా యాక్టర్ అని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. సినిమా యాక్టర్ మంచు మోహన్ బాబు గారు మన TV9 Ranjith అన్నయ్య గారిపై దాడి చేసిన విషయం అటెంప్ట్ మర్డర్ మీకు తెలిసిన విషయమే. అలాగే మన సినిమా యాక్టర్ సౌందర్య గారు, మరి సౌందర్య గారి వాళ్ళ తమ్ముడు గారు అమర్నాథ్ వాళ్ళని హెలికాప్టర్ ప్రమాదంలో హత్య చేయించిన విషయం, ఆ విషయంలో పోలీసు వారికి సహకరించి లొంగిపోవాలని మంచు మోహన్ బాబు గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. పోలీసు వారికి.
సరే, ఈ చిట్టిమల్లు అనే వ్యక్తి పెద్ద వీఐపీనా, ప్రముఖమైన వ్యక్తే అంటే అలాంటిదేం కాదు, ఒక సామాన్యమైన వ్యక్తి, రోజు కూలి. కానీ ఇతను 2024 లోక్సభ ఎలక్షన్స్లో ఎంపీ క్యాండిడేట్గా ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో కూడా అతను ఫైల్ చేసిన అఫిడవిట్ అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇతను ఒక సోషల్ యాక్టివిస్ట్ అని కూడా చెప్పుకుంటున్నాడు. కొన్ని మీడియా ఛానల్స్కి ఇతను ఇచ్చిన ఇంటర్వ్యూస్ చూస్తే గనక ఇతనంత మెచ్యూర్డ్ పర్సన్ కానట్టుగా అయితే అర్థమవుతుంది. ఇంటి దగ్గరే నిరాహార దీక్ష చేస్తూ జామ ఆకులు తినడం లాంటి చేష్టలు చేస్తున్నాడు. అసలు నువ్వెందుకు మోహన్ బాబు గారి మీద కంప్లైంట్ ఇచ్చావు, సౌందర్య గారిని ఆయనే చంపించారని నీకెలా తెలుసు అని అడుగుతుంటే నాకు తెలుసు, నేను అప్పుడెప్పుడో 16 ఏళ్ల వయసు ఉన్నప్పుడు నాకు సౌందర్య గారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ సౌందర్యపై మోహన్ బాబు ఆ ఫామ్ హౌస్ కోసం పగ పెంచుకున్నాడని మాట్లాడుకోవడం విన్నానని చెప్పి చెప్తున్నాడు. ఇలా తలతిక్క సమాధానాలు చెప్తూ ఉన్నాడు. సో సౌందర్య గారు 2004లో చనిపోతే 21 ఏళ్ల తర్వాత ఇప్పుడు మోహన్ బాబు గారి మీద కంప్లైంట్ ఇవ్వాలని ఎందుకు అనిపించింది అని అడుగుతుంటే మాత్రం దానికి ఏ విధమైన క్లారిటీగా సమాధానం చెప్పట్లేదు. ఇలా ఇంత రచ్చ జరుగుతుండడంతో స్వయంగా సౌందర్య గారి భర్త రఘు దీని మీద క్లారిటీ ఇస్తూ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ప్రాపర్టీస్ విషయంలో సౌందర్య గారు కానీ మోహన్ బాబు గారి మధ్య కానీ ఎలాంటి వివాదాలు లేవని చెప్పి క్లారిటీ ఇచ్చారు. వాళ్ళ పేర్లని అనవసరంగా ప్రస్తావిస్తున్నారంటూ సీరియస్ అయ్యారు. ప్రాపర్టీ విషయంలో వస్తున్న వార్తలన్నీ కూడా అబద్ధాలని చెప్పి క్లారిటీ ఇచ్చారు. సౌందర్య గారు మరణించక ముందు, మరణించిన తర్వాత కూడా మోహన్ బాబు గారి కుటుంబంతో తమకు మంచి స్నేహం ఉందని చెప్పి చెప్పారు. ఇలా సౌందర్య భర్త ఈ విషయంలో క్లియర్గా ఓ స్టేట్మెంట్ ఇవ్వడంతో ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పడింది.